అందరికీ నమస్కారం. ప్రతి కుటుంబంలోనూ, వ్యాపారాల్లోనూ, అలాగే ఉద్యోగాల్లోనూ ఫైనాన్షియల్గా వచ్చే ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. అటువంటి ప్రాబ్లమ్స్ నుండి మనం బయటపడాలి అనుకున్నవారు ఈ ఒక్క మంత్రాన్ని 11 సార్లు కనుక జపిస్తే మీకు చక్కటి ఫలితం కలుగుతుంది. ఆ మంత్రం ఏంటి అనేది నేను ఈ వీడియో తర్వాత పెడతాను, తప్పకుండా చూడండి. అలాగే మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత 11 రోజులు 11 సార్లు ఈ మంత్రాన్ని పఠించాలి. మీరు చేయవలసింది, నిత్య పూజ చేసేవాళ్ళు నిత్య పూజ చేసిన తరువాత, అలాగే నిత్య పూజ చేయని వాళ్ళు ఒక 2 సాంబ్రాణి పొరలు దేవుడి దగ్గర పెట్టి కొంచెం పటికి బెల్లం చిప్స్ స్వామివారికి సమర్పించి ప్రసాదం కింద ఈ మంత్రాన్ని 11 సార్లు 11 రోజులు పఠించండి. మీ కుటుంబంలో ఉన్నటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్.
ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్.
ఈ మంత్రాన్ని 11 సార్లు పఠించినచో అమూల్యమైన ఫలితం ఉంటుంది.